శ్రీవేంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం పాదూలాన్నవపూర్ణేందుం రామానుజగురుం భజే. ఆగారత్రయ సంపన్నామరవింద నివాసినీం అశేష జగదీశిత్రీం వందే వరదవల్లభాం. మాతాపితా యువతయస్తనయా ఉదూది సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యః సనత్కులపతేర్బహుళాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణీ ఉత్తరే తటే శ్రీతింద్రిణీ మూలధామ్నే షటకోపాయ మంగళం. శ్రీమతే రామానుజాయ నమః. నమ్మాళ్వార్ వైభవం గురించి అనుభవిస్తున్నాం. నమ్మాళ్వార్ ఎందుకోసం అవతారం చేశారు, నమ్మాళ్వార్ ఏమి ఏమి ప్రబంధాలు మన కోసం ఇచ్చారు, ఆ ప్రబంధంలో ఏముంది, ఏమి వేదసారం? మధురకవి ఆళ్వార్ చెప్పిన అంటే అరుள் కొండాடும் అడియవరెన్బర అరుళినాన్ అవ్వరు మறைయన్ పొరుள், ఆ వేదాలు మనకిచ్చారు. తిరువరంగ తముదనార్ చెప్పిన అలాగా ఎయ్దற்కரிய మறைகளை మనకు అర్థమవట్లేదు వేదాలు. ఆయిరం ఇంతమిழాల్ செய்தற்குலகில் వரும் షడగోపని, అందుకోసమే షడగోపరు ఇక్కడ వచ్చేసి మన కోసం అన్ని సులభంగా అర్థమవడానికి మార్గం ఇచ్చేసి వెళ్ళారు. అలాగా పొందిన నమ్మాళ్వార్ వైభవం గురించి స్వామి మనవాళ మామునిகள் ఏం చెప్తారంటే, ఉండో వైగాసి విశాఖత్తుకొప్పరు నాள் ఉండో షడగోపర్కొప్పరువర్. నమ్మాళ్వార్ అవతారం చేసిన వైగాసి విశాఖ రోజుకు ఒప్పుగా ఏమన్నా ఉందా? ఏమి లేదు. షడగోపర్ ఆ నమ్మాళ్వార్ అలాగా ఎవరన్నా ఆళ్వారు ఉన్నారా? లేదు. తిరువాయ్మొళి ఉండో తిరువాయ్మొళి కొప్పు, తిరువాయ్మొళి అలాగా ఏమైనా ప్రబంధం ఉందా? లేదు అని గొప్పగా స్వామి మనవాళ మామునిகள் నమ్మాళ్వార్ గురించి చెప్పారు. మనం ముందు రోజులో అనుభవించాం ఋగ్వేద సారం, యజుర్వేద సారం అని తిరువిరుత్తం, తిరువాసిరియం గురించి కొంచెం కొంచెంగా అనుభవిస్తాం. ఈరోజు పెరియ తిరువంతాది, ఇది ఏదంటే అథర్వణ వేద సారం అంటారు. ఆ అథర్వణ వేద సారం గురించి ఈవేళ కొంచెం అనుభవిస్తాం.
పెరియ తిరువందాది. పెరియ తిరువందాది అంటే ఏమి? పెద్ద తిరువందాది. అంత గొప్పతనం ఉంది, గొప్ప ఈ తిరువందాదికి గొప్పతనం ఉంది అని మనం తెలుస్తున్నాం, తెలియబడుతున్నారు పెద్దవాడు. చూడండి, తిరువందాది అంటే ఏమి అంటే చూస్తే అందాది అని గ్రామర్లో వస్తుంది. అందాది అంటే ఏ ఎందుకంటే లాస్ట్ పద్ధతి పద్ధతి అక్కడ పదం ఉంది కదా, ఆ పదం మళ్ళీ తర్వాత వస్తున్న దివ్య సూక్తిలో ఆ పదం వస్తుంది. అందుకోసమే అది పంతా పంతాది అందాది అంటారు. చివరి పదం ఏమొస్తుంది అక్కడ మొదటి పదంగా వస్తుంది, అదే అందాది అంటారు. అందాది అర్థమవుతుంది. తిరువందాది అంటే పెద్దవాడు అక్కడ రెస్పెక్ట్ కోసం తిరు అది అక్కడ కలిసింది. ఎందుకంటే మహాలక్ష్మి కూడా తిరు అని చెప్తాం, అందుకోసమే తిరువందాది. ఎందుకోసం పెరియ తిరువందాది, పెద్ద తిరువందాది అంటారు? ప్రబంధంలో చూడండి, ఆళ్వార్ మొదలాళ్వారు వాళ్ళు మనకి ఇచ్చినది తిరువందాది, మొదలాం తిరువందాది అంటారు, రెండాం తిరువందాది అంటారు. చూస్తే ఆ తిరువా తిరువందాదిలో వంద వంద దివ్య సూక్తిಗಳು ఉన్నాయి, దివ్య సూక్తి ఉన్నాయి. ఇక్కడ చూస్తాం పెరియ తిరువందాది. పెరియ తిరువందాది అంటే చూస్తే ఎనభై ఏడు దివ్య సూక్తి ఇలా ఉన్నాయి. అక్కడ వంద కూడా లేదు, వంద ఇక్కడ ఎనభై ఏడే ఉంది. ఎనభై ఏడు అంటే చిన్న తిరువందాది అని చెప్పాలి కదా, ఎందుకోసం పెద్ద తిరువందాది అంటాము అని ఏమో ఇందులో రహస్యం ఉన్నాయి అని తెలుస్తుంది. చూస్తాం. ఎందుకంటే ఆ ఈ తిరువందాదిలో నమ్మాళ్వార్ అరుళి చేసిన తిరువందాదిలో పెద్ద పెద్ద మాట ఉంది. మాట అంటే చొచ్చువై అంటారు. వాళ్ళు అర్థం అర్థం ఎంత పైన అర్థం ఉంది, పెద్ద పెద్ద అర్థాలు ఉన్నాయి, రహస్యాలు ఉన్నాయి. అందుకోసమే ఇది పె- పెరియ తిరువందాది, పెద్ద తిరువందాది అంటారు. చూడండి, మన లోకంలో పెద్దవాడు అంటాం. ఎవరు పెద్దవాడు అంటాం? చూడండి, వాళ్ళు రూపంలో పెద్దగా ఉన్నారు. రూపంగా పెద్దగా ఉన్నవాడిని వాళ్ళు పెద్దవాడు అంటే రూపంలో పెద్దగా ఉంటే పెద్దవాడు అంటాం. ఇక్కడ పెద్దగా లేదు, ఎందుకంటే పాసురాలు ఎనభై ఏడే ఉంది, వంద కూడా కాదు. అలా కాదు అని ఇంకా ఏం చెప్తాం? ఒక ఊర్లో కూడా చెప్తాం పెద్ద మనిషి అంటాం. ఎందుకోసం పెద్ద మనిషి అని? వాళ్ళ దగ్గర డబ్బులు చాలా ఉన్నాయండి, డబ్బులు ఉంది, అందుకోసమే పెద్ద మనిషి అని. ఇంకొకటి చూస్తే పెద్ద మనుషులు మనిషి అంటాం. ఎందుకంటే పెద్ద మనిషి వాడు పెద్దవాడు ఏం ఎందుకోసం చెప్తాను? వాళ్ళ దగ్గర ఉన్న గుణాలు చూడండి, మనిష ఎవరన్నా వెళ్తే అడిగితే ఏమన్నా అడిగితే ఇస్తారు, ఆలోచన ఇస్తారు, అందరూ మంచిదే చెప్తారు, మంచిదే చేస్తారు. వాళ్ళు ఏం చెప్తాం? పెద్దవాడు అంటాం, పెద్ద మనిషి అంటాం. అలాగే ఈ తిరువందాదిలో పెద్ద పెద్ద మాటలు ఉన్నాయి, పెద్ద పెద్ద రహస్యాలు ఉన్నాయి. అన్ని ఆళ్వారు ఏమి మన కోసం ఇచ్చారు, అందుకోసమే ఇది పెరియ తిరువందాది, పెద్ద తిరువందాది అని పెద్దవాడు చెప్తారు. మన అందరికీ తెలుసు రామానుజాచార్య. రామానుజాచార్యని శిష్యుడు కూరత్తాళ్వాన్, కూరత్తాళ్వాన్ కొడుకు పరాశర భట్టర్. ఆ పరాశర భట్టర్ చిన్నగా ఉన్నారు చిన్నప్పుడు. చిన్నప్పుడు కూరత్తాళ్వాన్ వా నాన్న దగ్గర వెళ్ళి ఒక ప్రశ్న అడిగారు. వాళ్ళకు చిన్నప్పుడే కొంచెం కొంచెం ప్రబంధాలు కూడా తెలుసు అన్నమాట. ఆ ప్రబంధాలు ఒక లోపల వస్తుంది, తిరువాయిమొళిలో వస్తుంది. ఏమి వస్తుందంటే సిరుమామనిసర్, సిరుమామనిసరా ఎన్నయాండార్ అని పద్ధ పద్ధతి వస్తుంది. చూడండి, సిరుమామనిసర్ అంటే ఏమి? సిరు అంటే చిన్న, మామనిసర్ అంటే పెద్దవాడు. ఎక్కడన్నా ఉంటారా చిన్న పెద్దవాడు? ఉండలేకపోయారు కదా. ఆ ప్రశ్న, ఆ సందేహం ఎవరి దగ్గర వచ్చింది? పరాశర భట్టర్. వాళ్ళు చిన్నగావే ఉన్నారు, వాళ్ళ దగ్గర వచ్చింది. పరాశర భట్టర్కి వచ్చేసి పరాశర భట్టర్ అడుగుతారు, ఆ నాన్న కూరత్తాళ్వాన్ దగ్గర వచ్చేసి అడుగుతారు, ఏమి నాన్న ఇది సిరుమామనిసర్ ఉంది, ఏమి సిరుమామనిసర్ అంటే ఏమి? సిరు అంటే చిన్నవాడు, మా మనిసర్ అంటే పెద్దవాడు, చిన్న పెద్దవాడు ఎలా ఉంది? ఆపోజిట్ గా ఉంది కదా, చిన్న పెద్దవాడు ఎలా అర్థమవుతుంది అని అడుగుతారు. అప్పుడు చెప్తారు, ఎవరు చెప్తారంటే కూరత్తాళ్వాన్ అని చెప్తారు. అప్పుడు వేదాల గురించి చెప్పొచ్చానా, చెప్తే విన్ వాళ్ళకు అర్థమవుతుందో లేదో అని సాధారణంగా అంత అద్భుతంగా చెప్తారు సినిమా మనిషి అంటే ఏమి అని. అక్కడ పరాశర భట్టருக்கு చా బాగా తెలిసిన వాళ్ళు ఎవరెవరు? అక్కడే ఉండిన వాడు మొదలియాండాన్ స్వామి, అక్కడ ఎంబార్ ఉన్నారు, అరుళాల పెరుమానార్ ఎంబెరుమాన్ ఉన్నారు. వాళ్ళు ముగ్గురు అక్కడ ఉన్నారు, రామానుజాచార్యతోటినే ఉన్నారు. వాళ్ళు అందరూ రూపంలో చూస్తే చిన్నవాడు, రూపంలో చిన్నగా ఉంటారు. వాళ్ళు జ్ఞానం చూస్తే ఎంత జ్ఞానం ఉందో అంత జ్ఞానం, పెద్ద జ్ఞానం. మొదలియాండాన్ స్వామికి ఎంత జ్ఞానం. ఎంబార్ చూడండి, వాళ్ళు తమ్ముడు తమ్ముడు రామానుజాచార్య తమ్ముడు ఎంత పెద్ద జ్ఞానం. అరుళాల పెరుమానార్ ఎంబెరుమానార్ రామానుజాచార్య తోటినే అక్కడ ఏమి వాదాలు చేసిన వాడు ఏం అరుళాల పెరుమానార్, అంత జ్ఞానం, అంత జ్ఞానం వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళందరూ ఎలా ఉన్నారు? చిన్నగా ఉన్నారు. చిన్నగా ఉండిపోయిన పెద్దవాడు అని కూరత్తాళ్వాన్ పరాశర భట్టర్కు సినిమా మనిషర్ అంటే ఏమిటి అని చెప్పారు.
అలాగే ఇక్కడ చూస్తే ఎంత ఎన్ని దివ్య సూక్తులు ఉన్నాయి పెరియ తిరువందాదిలో? ఎనభై ఏడు ఎనభై ఏడు ఉన్నాయి. అక్కడ తిరువందాది లోపల చూస్తే గుణాలు, రూపాలు, అనుభవం, ఎంపెరుమాన్ అనుభవం అన్ని చూస్తే ఏమేమి పెద్ద మాట రహస్యాలు అని చూస్తే పెద్దగా ఉంది, జ్ఞానాలు పెద్దగా ఉంది. కౌంట్ చేస్తే దివ్య సూక్తులు చిన్నగా ఉంది. అలాగే ఇక్కడ ఎందుకోసం పెరియ తిరువందాది అంటామంటే అక్కడ జ్ఞానాలు, అంత జ్ఞానం ఈ తిరువందాదిలో మనకు కలుస్తుంది, మనకు వస్తుంది అని పెద్దవాడు మనకు చూపి పెడతారు. ఇంకొకటి కారణాలు కూడా ఉంది. అది ఏమి కారణ అంటే కాంచీ స్వామి అనగరాచార్య స్వామి అద్భుతంగా దివ్యార్థ దీపికైని ఒక వ్యాఖ్యానం రాశారు. ఆ వ్యాఖ్యానంలో చెప్తారు, ఏం చెప్తారంటే ఒక దివ్య సూక్తి పెరియ తిరువందాదిలో వస్తుంది. ఆ దివ్య సూక్తి ఏమంటే, విసుంబుం పువియం ఇరు విసుంబుం నిన్నగత్త నీయన్ సెవియన్ వழிபுகுந்து என்னுள்ளாய் అవివిన్ని యాన్ పెరియన్ నీ పెరియ ఎన్బదనై యారరివార్. అంటే భగవంతుడు ఎలా ఉన్నారంటే ఈ లోకం అన్ని ఎక్కడ ఉంది? భగవంతుడు లోపల ఉంది. ఉలగముండ పెరువాయా అంటాం. ఏమి ఈ లోకంలో వాళ్ళు నోరు తోటి పెట్టుకుంటారు, అన్ని నోరు లోపల పోతుంది. ఆ లోకమే ఎవరి దగ్గర ఉంది? ఎంబెరుమాన్ దగ్గర. ఎంబెరుమాన్ లోపలే ఉంది అన్ని లోకాలు. ఆ లోకాలు చూడండి, యశోదామాత చెప్పారు, ఏ మట్టి తిన్నావా అంటారు. తినలేను తినలేను అన్నారు కృష్ణుడు. నోరు నోరు ఓపెన్ చేయి అంటే ఓపెన్ చేస్తే ఏమి యశోదామాతకు అన్ని తెలుసాయి, అన్ని లోకాలు, సూర్యలోకం, అన్ని లోకాలు తెలుసు. అందుకోసమే భగవంతుడు లోపల ఈ అన్ని లోకాలు ఉన్నాయి. అంటే భగవంతుడు ఎంత పెద్దవాడు, ఎంత పెద్దవాడు, ఇంత లోకమే వాళ్ళు లోపల ఉంది కదా, పెద్దవాడు. నమ్మాళ్వారు చెప్తారు నేనే పెద్దవాడు. ఎంత ఏమండి నమ్మాళ్వారు పెద్దవాడా? ఏమి అది మాత్రం కాదు, నమ్మాళ్వారు ఇక్కడ చెప్తారు మనకు తన గురించి చెప్తూ ఉన్నారు. మనం కూడా మాట్లాడుతున్నప్పుడు చెప్తాను, నేను ఏం చేశాను తిరుమా, అలా చేశాను, ఇలా చేశాను అని మన చెప్పి చెప్తాము. మన ఎవరెవరితోటి మాట్లాడతాము. ఎవరన్నా వింటారా? ఎవరు వినరు. ఇక్కడ నమ్మాళ్వారు కూడా చెప్తారు, తన గురించే చెప్తారు. అందరూ ఏం చేస్తారు? ఆహా ఇంత అద్భుతంగా చెప్పారు నమ్మాళ్వారు అంటారు. ఏమి అంటే అంత జ్ఞానం, అంత జ్ఞానం. చూడండి, భగవంతుడు ఈ లోకం అన్ని తన లోపల్లో పెట్టుకుంటారు. అందుకోసమే భగవంతుడు పెద్దవాడు.
ఆ పెద్దవాడు ఆ భగవంతుడు గురించి భగవంతుడు నమ్మాళ్వారు మాట్లాడతారు. నేను ఎవరు, నేను పెద్దవాడా నువ్వు పెద్దవాడా అంటారు. భగవంతుడు చెప్తారు నేనే పెద్దవాడు, చూడు ఈ లోకమన్నీ నా లోపల ఉన్నాయి, అందుకోసం నేనే పెద్దవాడు అంటారు. నమ్మాళ్వారు చెప్తారు కాదు కాదు నేనే పెద్దవాడు. భగవంతుడు అడుగుతారు ఎలా ఎలా నువ్వు పెద్దవాడు అయిపో అయిపో అయిపోతావు అని అడుగుతారు. ఎందుకంటే నువ్వేం చేశావంటే నా నో కాలుతో తోటి ఎక్కడ వచ్చావు? నా లోపల మనసులో వచ్చావు, మనసులో నువ్వు నువ్వు ఉండిపోయావు. నువ్వు ఎక్కడ ఉన్నావు? నా మనసులో ఉన్నావు. నువ్వు ఎంత పెద్దదో పెద్దవాడు, ఆ పెద్దవాడిని నేను నా మనసులో పెట్టుకున్నాను, అందుకోసమే నేనే పెద్దవాడు అంటారు. అదే ఈ పాసురంలో అంత అద్భుతంగా తెలియ తెలియజేస్తున్నారు నమ్మాళ్వార్. యాన్ పెరియన్ ఏమి అవివిన్ని యాన్ పెరియన్ నీ పెరియ ఎన్బదనై యారరివార్ అని అడుగుతారు భగవంతుడితోటి. ఎందుకోసంటే తన నమ్మాళ్వార్ తన గురించి చెప్పారు, తన గురించి భగవంతుడిగా ఒప్పుగా చేసేసి నేనే పెద్దవాడు అంటారు. అందుకోసమే అలాగా చెప్పిన కోసం ఈ తిరువందాది పెరియ తిరువందాది పెద్ద తిరువందాది అని పెద్దవాడు చెప్పారు. అంటే ఇంకొక కారణం కూడా ఇక్కడ ఉంది. వేదాలు చెప్తాయి మనకు మహతో మహియాన్, ఇక్కడ అన్ని వస్తు ఏమేమి వస్తువు ఈ లోకంలో ఉన్నాయో అన్నిగా ఒప్పుగా చేస్తే భగవంతుడు పెద్దవాడు, భగవంతుడు పెద్దవాడు. అన్ని లోకాలు భగవంతుడి దగ్గరే ఉంది, భగవంతుడు లోపల ఉంది. అందుకోసమే భగవంతుడు పెద్దవాడు అని వేదాలు చెప్తాయి మహతో మహియాన్ అని శబ్దంతో. ఆ పెద్దవాడిని నమ్మాళ్వార్ తన మనసులో నెంజులో పెట్టుకుంటారు కదా, అందుకోసమే నమ్మాళ్వార్ పెద్దవాడు. ఓ నమ్మాళ్వార్ రాసిన తిరువందాదిలో ఈ పాసురం వస్తున్నది, అందుకోసమే ఈ తిరువందాది పెద్ద తిరువందాది పెరియ తిరువందాది అని చెప్పబడింది. ఫస్ట్ తిరువందాది తిరువిరుత్తం, అందులో ఏమి చెప్పారు? ఎంబెరుమాన్ నేను వైకుంఠం రావాలి, నాకు ఈ దేహ సంబంధాన్ని వదిలి అక్కడ వచ్చే రావాలి అని పాడారు. ఏమి పాడారు? నిన్న జ్ఞానము పొల్లా ఒழுக்கும் అழுக்குடம்பும் నిన్న నీర్మై ఇని ఆమరామి, నేను ఇక్కడ ఉండలేకపోయాను, నిన్న తీసుకెళ్ళు వైకుంఠం తీసుకెళ్ళు అని మాట్లాడతారు. తన నెలమ గురించి చెప్తారు భగవంతుడితోటి తిరువిరుత్తం. తరువాత భగవంతుడు అడిగారు, ఎందుకోసం అక్కడ రావాలి, నువ్వు నువ్వు అవతారం ఎందుకు ఇచ్చాను, ఇక్కడ అన్ని సామాన్య జనాలు ఉన్నాయి కదా, వాళ్ళ కోసం ప్రబంధం ఇవ్వాలి కదా, అందుకోసమే పంపాను కదా, నీ అక్కడ వచ్చి ఏం చేస్తావు అని అడుగుతావు. అక్కడ వచ్చేసి అనుభవిస్తాను, నీ గుణాలు రూపాలు అన్నీ నేను అనుభవిస్తాను అని చెప్పారు. ఆ అన్నీ ఇక్కడనే ఇస్తాను ఇచ్చారు. ఆ దృశ్యం చూసేసి చాలా సంతోషం అయిపోయారు. చాలా సంతోషం అయిపోయి ఆ గుణ అన్ని ఇక్కడ తిరువాశ్రయంగా ఇచ్చారు నమ్మాళ్వార్. ఇప్పుడు తిరువాశ్రయం వచ్చింది. భగవంతుడు గురించి ఆ రూప గుణ అన్ని నమ్మాళ్వారి దగ్గర ఉంది. ఇప్పుడు ఏం చేశారు? ఎవరికి ఇది కలుగుతుంది అని పాట పాడాలి.
వాటిలో ఎలా కలుగుతుంది, ఎవరికి కలుగుతుంది అంటే ఎవరికి ఆశ ఉందో, ఏ ఏ గురించి ఆశ ఉండాలి? ఆ భగవంతుడి గురించి ఆశ ఉండాలి. ఆశ ఎవరికి ఉందో వాళ్ళకే కలుగుతుంది. వాళ్ళే అక్కడ ఇష్టపడాలి, మనకి ఇష్టం రావాలి, అంత ఇష్టం రావాలి, మనం భగవంతుడి గురించి ఇష్టం రావాలి. అది గురించే ఇక్కడ పెరియ తిరువందాదిలో చెప్తున్నారు. చూడండి, రామాయణంలో దశరథ చక్రవర్తి రాముడు ఏం చెప్పారు? నువ్వు వనం వెళ్ళాలి అంటారు. వనం వెళ్ళాలి. కైకేయి మాత చెప్తుంది, నువ్వు వనం వెళ్ళిపో అని. ఇప్పుడు భగవంతుడు రామపిరాన్, రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు ముగ్గురు కలిసి వనం వెళ్ళారు. వెళ్ళిన తరువాత మాతుల గ్రహం నుంచి ఎక్కడ భరతుడు వస్తారు. భరతుడు అయోధ్యకి వస్తారు. వచ్చిన తరువాత కైకేయి అన్న ఏమి అనుకుంటారు? ఆహా, వచ్చేస్తే వాళ్ళు అయోధ్య రాజా అయిపోయారు, అయిపోతారు, నేను మహారాణిగా ఉంటాను అని అనుస్తుంది. వచ్చిన తరువాత పిలుస్తుంది, భరతాళ్వాన్ని పిలుస్తుంది కైకేయి, హే రాజన్, హే రాజా అని పిలుస్తుంది. వాళ్ళు వింటారు. భరతను భరతుడు విన్నిన తర్వాత ఎంత బాధపడ్డారు. ఆహా, ఏమి బాధ ఇది, ఆహా ఎంత సంకటం అయిపోయింది భరతుడు. అలాగే ఆళ్వారు ఎలా భరతుడు ఆ భరతుడు ఉన్నారో, ఎప్పుడు కైకేయి ఏ రాజన్ను పిలుస్తుందో అప్పుడు ఎలా సంకటంకు వచ్చేసారో భరతుడు, అలాగే ఆళ్వారు తిరువృత్తంలో చెప్పారు, అన్ని ఎంత సంకటంగా ఉన్నాను ఈ లోకంలో నేను అని చెప్పారు. తర్వాత భరతుడు ఏం చేస్తారు? అందరూ ఏ ప్రజనాలు తీసుకొని జనాలు అన్ని ఇక్కటా చేసుకొని రండి వెళ్తాం అని వెళ్ళేసి చిత్రకూటంలో రామపిరాన్ ఉన్నారు, వాళ్ళు తీసుకురావాలి, అలా ఇక్కడ అయోధ్యకి మళ్ళీ తీసుకురావాలి అని వెళ్ళిపోతారు. వెళ్తున్నప్పుడు ఎంత ఎంత ధ్యానంలో పెట్టుకుంటారో, ఆహా రాముడు ఎంత సౌలభ సౌలభరు, ఎంత పెద్దవాడు, ఎంత మృతు, వాళ్ళు వాళ్ళు అక్కడ వెళ్తే ఏమి అవుతుందో, అక్కడ వెళ్తే ఏమేమి అవబోతుందో, ఆహా ఇంత రూపంగా ఉన్నాడు రాముడు అని అన్నీ ఏమేమి ఆలోచ ఆలోచన చేస్తారో అదే ఏమి అయింది, పెరియ తిరువాసిరియం అయింది. అదే తిరువాసిరియం నమ్మాళ్వార్ అలాగే భగవంతుడి గురించి మాట్లాడారు. తరువాత ఇప్పుడు అక్కడ వెళ్ళేసి రాముడు రావలేదు, పితృవాక్య పరిపాలన చెయ్యాలన్నారు. తర్వాత పాదుగైన ఇచ్చేసి నువ్వు వెళ్ళు, నేను వచ్చేస్తున్నాను అని చెప్పేసి పంపించారు భరతాళ్వాని. పద్నాలుగు వర్షాలు ఉండు, నేను మళ్ళీ వచ్చేస్తాను అని చెప్పేసి భరతని అక్కడ అయోధ్యకి పంపించారు. భరతుడు ఇంక వచ్చే వచ్చారు. అయోధ్య వచ్చేసి అక్కడ ఉండారా? ఉండలేకపోయారు. నంది గ్రామతులే ఉండిపోయారు. నంది గ్రామంలో అక్కడ ఉండేసి పాదుగాని అక్కడ రాజ్య పరిపాలన చే చేస్తున్నారు. పాదుకై రాజ్య పరిపాలన చేస్తుంది పాదుకాదేవి అంటాం. ఆ పాదుకాదేవి చూడండి, భరతాళ్వారు ఎంత కష్టపడ్డారు తెలుసా? పద్నాలుగు సంవత్సరాలు అక్కడ ఏమి రాముడు వస్తారు రాముడు వస్తారు అని ఏమి సరిగా తినలేదు, జడాముడితోటే ఉన్నారు. ఎలాగ అక్కడ రాముడు వనంలో ఉన్నారు అలాగే ఇక్కడ నంది గ్రామంలో ఉండిపోయారు భరతాళ్వార్. చూడండి, వాళ్ళు ఎప్పుడు ఆ స్నానం చెయ్యాలి, స్నానం చేసే వెళుతున్నప్పుడు ఎవరన్నా ఏమన్నా మాట్లాడతారో చూడండి, ఏ బావి ఏం చేశారు తెలుసా, రాముడు వనతకు వనం పంపించారు అని ఎవరన్నా చెప్తారో ఏమో అని ఎప్పుడు ఎప్పుడు మూడు నాలుగు గంటలకే అక్కడ వెళ్ళేసి బయట వెళ్ళేసి స్నానం చేసేసి వస్తారు. అంత బాధలో ఉన్నారు భరతాళ్వాన్. ఆ భరతాళ్వాన్ ఎప్పుడు వస్తారో, రాముడు ఎప్పుడు వస్తారో అని చూస్తూనే ఉంటారు. తర్వాత రావణ రావణుడు యుద్ధంలో వధమైపోయారు. రాముడు, సీత, లక్ష్మణుడు అందరూ అయోధ్య వచ్చేసి పట్టే పట్టాభిషేకం అయింది. అప్పుడు భరతుడు ఎంత చాలా సంతోషంగా ఉన్నారో ఆ సంతోషం అలా స్వరూపం అనుభవించి అనుభవిస్తారు కదా. ఆ నెల ఏమి భరతుడు భరతుడు ఉన్నారు ఆ సేమ్ సిచ్యువేషన్లో తిరువాయిమొడిలో నమ్మాళ్వార్ మనకు తిరువాయిమొడి ఇచ్చారు అనమాట. ఇది అన్ని ఎవరు పెద్దవాడు మనకు చెప్తారు. రామాయణంలో భరతుడు ఎలా ఉన్నారో అలాగే నమ్మాళ్వార్ నిలమ గురించి చెప్పేసి అక్కడ అందుకోసమే ఈ పాసురాలు పాడారు, అది అన్ని వేద సారంగా ఉంది అని మనకు తెలియబెడతారు. ఈ పెరియ తిరు తిరు తిరువందాది అది ఇంకొక విశేషాలు ఉన్నాయి. ఎందుకంటే ఏ విశేషాలు అంటే తనియన్ తనియన్ ఎవరిచ్చిన తనియన్ తెలుసా? రామానుజాచార్యుడే ఇచ్చారు తనియన్ ఈ ప్రబంధం కోసం. ఈ ప్రబంధంలో ఆళ్వార్ మన మనసు గురించి చెప్తారు, మనసుతోటి మాట్లాడతారు. ఈ మనసు ఎక్కడ వెళ్తావు నువ్వు? మనసు చెప్తుంది ఆళ్వార్ దగ్గర, నేను భగవంతుడు చూడాలని వెళ్తున్నాను, నువ్వు ఉండు ఉండు నేను కొంచెం చెప్తాను వింటావా అని అడుగుతారు మనసుతోటి. మనసు చెప్తుంది వింటాను, నేను ఎందుకోసం వెళ్తానో అది విరోధంగా లేకపోతే నేను వింటాను, లేకపోతే నేను వినను అని చెప్తుంది మనసు ఆళ్వార్ దగ్గర. ఆళ్వారు ఏం చెప్తారు? కాదు కాదు, నువ్వు ఏమి అనుకుంటావో అలాగే నేను కూడా రావాలి, నేను నిన్న కూడా తీసుకెళ్ళరావా తీసుకెళ్ళరా అక్కడ వెళ్ళేసి భగవంతుడు అనుభవి అనుభవించాలి అని ఆళ్వారు చెప్తారు. చూడండి, ఈ ప్రబంధం లోపల చూస్తే అన్ని మనసుతోటి మాట్లాడతారు ఆళ్వారు. అలాగే తనియన్ల తనియన్లో చూడండి రామానుజాచార్య కూడా అలాగే చెప్తారు. వాళ్ళు మనసు గురించి చెప్తారు, వాళ్ళ మనసుతోటి మాట్లాడతారు. ఎవరు? రామానుజాచార్య. ఏ మనసు చూడు, నువ్వేం చెయ్యాలంటే ఆళ్వార్ ఏమేమి ఆళ్వార్ దివ్య ప్రబంధాలు ఇచ్చారో ఇచ్చారో అదే చెప్పాలి, నువ్వు వేరేమి చెప్పకూడదు. ఇంకా ఆళ్వారు తిరువ తిరునామం వాళ్ళ పేరే చెప్పాలి. ఇదే చెప్తే చెప్తే ఉండు అని వాడిని మనసు గురించి మనసుతోటి రామానుజాచార్య చెప్తారు. అలాగే తనియన్ వచ్చింది, రామానుజాచార్య ద్వారా తనియన్ వచ్చింది ఈ ప్రబంధాలు. ఇలాగా ఈ ప్రబంధంలో గొప్ప గొప్ప విషయాలు, రహస్యాలు అన్నీ ఉన్నాయి. అందుకోసమే ఇది పెరియ తిరువందాది అథర్వణ వేద సారం అని మనకు తెలియపరిచారు. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయంటే క్షమించాలి. ఇంకా తిరువాయ్మొళి గురించి రేపు అనుభవిస్తాం.